Channel Sri Lokeswari Trends అండి. ఈ రోజు వచ్చేప్పటికి మన ఛానల్లో మార్కెట్లో ఉండే ఐటమ్ని మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తా. చాలా మంది నన్ను అడిగిన బ్రాండ్లో ఈ రోజు మీకు ఉండల్ శారీ అయితే తీసుకొచ్చా. చాలా మంది ఏం అడిగారు, ఆశా బ్రాండెడ్లో ఉండల్ శారీస్ అడిగారు. చాలా మెత్తగా ఉండాలి, ఇప్పుడు పెట్టుబడికైనా సరే మీకు దేనికైనా యూస్ఫుల్ అవుతుంది. మార్కెట్లో మనకి ఎంత ప్రైస్ ఉంటుందో కూడా చూసేయండి.
ఉండల శారీస్ అంటే వదినమ్మ శారీస్ అండి.
అసలు ఎంత ఉండల్ శారీస్ ఇప్పుడు మనం చూపిస్తుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండీగా పెట్టుబడులకి హల్చల్ అవుతుంది కదా. మన క్వాలిటీ అంటే ఇప్పుడు నేను అసలు మన క్వాలిటీ అనవసరంలా, మీరు ఆల్రెడీ చాలా మంది కొంటానే ఉంటారు మన దగ్గర వచ్చేప్పటికి. మీ అందరి స్పెషల్ క్వాలిటీ అని చెప్పొచ్చు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంటుందండి. ప్రైస్ మాత్రం సూపర్ అన్నమాట. ఇదిగోండి మంచి బ్రాండెడ్ చూసుకోండి, ఆశా బ్రాండెడ్ లో మనకి రిచ్ ఫీల్. ఆశా బ్రాండ్ అంటే మీ అందరికీ తెలిసిందే ఎంత బాగుంటుందో క్వాలిటీ వచ్చేటప్పటికి. ఓకే, ఒకటి కౌంటింగ్ ఇదిగోండి చూడండి, ఆశా బ్రాండెడ్ లో మనకి ఒకటి చూసారా, ఫుల్లీ ఫుల్లీ హెవీ క్వాలిటీ ఉండల్ శారీస్ అనమాట. ఎంత మెత్తగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఇది మార్కెట్లో వచ్చేటప్పటికి ఎంత రేట్ అమ్ముతున్నారు, నాలుగు వందల వరకు అమ్ముతున్నారు హోల్సేల్లోనే. ఈ రోజు మనం ఈ శారీ మీద డిస్కౌంట్ ఇస్తున్నాను, మళ్ళీ ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. మీకు ఎన్ని కావాలంటే ఎన్ని, మన దగ్గర వచ్చేప్పటికి ఐదు వేల వరకు స్టాక్ అయితే రెడీగా ఉంది. కావాల్సిన ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కానీ ఇంకోటి అండి, సేమ్ ఇదే డిజైన్ అయితే అడగండి, ప్రతి ఒక్క బెల్లో డిజైన్స్ మారిపోతా వస్తాయి. ఈ రోజు దీనికి మనం రీజనబుల్ ప్రైస్ ఇస్తా, ఏమేమి డిజైన్స్ వచ్చినాయి అన్ని పరుస్తా చూపిస్తాను, డీటెయిల్గా చూసేయండి. డిజైన్స్ ఇలా మనకి ఆశా బ్రాండ్ వస్తుందండి. మార్కెట్లో ఎంత రేట్ ఉందో నాకన్నా మీకే బాగా తెలుసు. ఎక్కువ సేల్ చేసేటప్పటికి ఎక్కువ సేల్ చేస్తారు ఈ బ్రాండెడ్ ఐటమ్ని. ఈ రోజు దీని మీద నేను ఆఫర్ అయితే ఇస్తున్నాను, మంచి ఆఫరబుల్ అనమాట. రీజన్ అంటే రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా, మార్కెట్లో ఎవరు ఇవ్వని ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నా. ఇది మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. Only three thirty nine Asha brand ఉండల్ శారీ. ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళైతే అప్రోచ్ అవ్వండి. మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా కూడా మూడు వందల యాభై రూపాయలు జిఎస్టీ, మూడు వందల డెబ్బై రూపాయలు జిఎస్టీ అలా పడుతుంది. మీకు ఇచ్చేటప్పుడు మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, ఇంకా నో జిఎస్టీ అండి, జిఎస్టీ ఏముండదు. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. మినిమం వచ్చేటప్పటికి నాలుగు సెట్లు అండి, నాలుగు నాలుగు పదహారు పీసులు, అంటే నాలుగు సెట్లు తీసుకోవాలి. ఒకసారి డిజైన్స్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇదొక డిజైన్, ఇదో డిజైన్, కలర్ మ్యాచింగ్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. క్వాలిటీ అయితే మాత్రం మీ అందరికీ తెలిసిందే, అసలు ఎంత వెయిట్లెస్ క్వాలిటీ అని, ఎంత ప్లఫీగా శారీ బాగుందంటే అంత ప్లఫీగా ఉంది. కావాల్సిన వాళ్ళైతే మాత్రం వెంటనే అప్రోచ్ అవ్వండి. మంచి మంచి డిజైన్స్లో అవైలబుల్ ఉంది. లీఫీ ప్యాటర్న్ డిజైన్, సన్న లీఫీ ప్యాటర్న్, ఇదిగోండి చిన్న చిన్నటువంటి రోజ్ ఫ్లవర్ డిజైన్ అనమాట. ఫ్లవర్ డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఇందులో. ఇదిగోండి మల్టిపుల్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. షిబోరి డిజైన్ టైప్ లాగా అసలు డిజైనర్ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇచ్చు శారీ ఇది వచ్చేటప్పటికి చాలా మంది ఏంటంటే ఉండల్ శారీస్ లో చాలా మంచి క్వాలిటీ కావాలని అడుగుతున్నారు. కొంచెం కాస్ట్ అయినా పెడతాను, మీరు కాస్ట్ ఏం పెట్టద్దని, మార్కెట్ కన్నా తక్కువే ఇవ్వండి, మార్కెట్ కన్నా the best quality అయితే ఇస్తాను. డిజైన్స్ చూడండి ఎంత అంటే ఎంత సూపర్ గా ఉన్నాయో. చాలా అంటే చాలా స్పెషల్ డిజైన్, ప్రతి ఒక్కటి కూడా సెలెక్టివ్ గా డిజైన్ గానే ఉన్నాయండి. చాలా మంచి డిజైన్స్ అయితే మీకోసం చూపిస్తున్నాను. సూపర్ డిజైన్స్ తో అయితే మీరు అందుకోండి. ఇది చూసారా ఎట్లా వచ్చిందో శారీ, సన్ఫ్లవర్ డిజైన్ అనమాట. చాలా పెద్ద ఫ్లవర్ లాగా చాలా నీట్ గా అయితే వస్తుందండి డిజైన్.
ఇదిగోండి చామంతి పువ్వు డిజైన్ మనకి ఇందులో వచ్చేటప్పుడు చూసారా, చక్కగా చిన్న flowers, multiple design, multiple colour తోటి. ఓన్లీ ఎల్లో కావాలన్న ఎల్లో డిజైన్ అవైలబుల్. ఈ డిజైన్ చూసారా, లతల్లాగా చక్కగా వచ్చింది. శారీకి వచ్చేప్పటికి చాలా సూపర్ గా ఉందండి. చాలా అట్రాక్టివ్ కలర్స్ తో అయితే వచ్చింది. ఇందులో కూడా మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది మీకు. సూపర్ సూపర్ గా ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేప్పటికి. ఈ డిజైన్ కూడా చూడండి, మంచి కర్వ్ డిజైన్ లాగా లతలకి ఫ్లవర్ వచ్చినట్టు చాలా ఎక్సలెంట్ గా సూపర్ గా అయితే వచ్చినాయి అనమాట. ఇది చూసారా అండి, మనకి క్రాస్ డిజైన్ టైప్ లాగా డిజైనర్ మల్టిపుల్ కలర్ తో అయితే వస్తుంది. ఏ శారీ చూసినా కూడా సూపర్ ప్రైస్ తోటి అట్రాక్షన్ ప్రైస్ అయితే మీకోసం అయితే ఇచ్చేస్తున్నాను. అన్ని డిజైన్స్ కొత్తవి, మినిమం వచ్చేప్పటికి నాలుగు డిజైన్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఇస్తున్నాను మీకోసం. మీ స్పెషల్ ఆఫర్బుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ ఓన్లీ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రం. ఈ బెల్లో ఈ డిజైన్స్ వచ్చి రిపీట్ కావాల్సిన వస్తాయి మీకు. కొంచెం ఒక కలర్ టూ కలర్స్ చేంజ్లో కూడా వస్తాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. Only three thirty nine rupees మాత్రమే. ఇప్పటికి ఇప్పుడు పెట్టుబడులు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి స్పెషల్లో మరొక కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈ కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి, ప్లఫీగా ఉంటుంది. శారీ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీ అనమాట. డిజైన్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్. ఇది మీకైతే ప్రింట్ అనేది కూడా పోదు. ఇదంతా కూడా మనకి శారీలో ఇంక్లూడింగ్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి డార్క్ మ్యాచ్అప్ లో అనమాట. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే చాలా సూపర్ గా వస్తుంది. మీరు పెట్టుబడి పెట్టినా కూడా ఎలా చూసుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి. ఈ శారీ వచ్చేప్పటికి మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే ఇచ్చేస్తున్నాం. పెట్టుబడి స్పెషల్ కాబట్టి అలాగే ఉండాలి కదా ప్రైస్ కూడా. ఈ రోజు మనం వచ్చేప్పటికి అందులో కలర్స్ ఎలా వచ్చినాయి ఏంటి ఒక్కసారి చూసేద్దామా. మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్. ఇక్కడ ఉన్నా కూడా ఇక్కడ కలర్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా అయితే వచ్చినాయి. ఇక్కడ ఒకసారి మీరు ఎందుకంటే చూపిస్తుంది బ్లౌజ్ చూసుకుంటారని. ప్రతి ఒక్క దానికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. చాలా సూపర్ గా హిట్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేప్పటికి ఇదే ఐటమ్ మార్కెట్ లో three double nine four twenty వరకు సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చేటప్పటికి only three forty nine rupees మాత్రమే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్ కి సూపర్ ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఇలా స్పెషల్ వచ్చినప్పుడు మీరు ఎవరు మిస్ చేసుకోమాకండి. చాలా కొత్త డిజైన్ చూడంగానే వెళ్ళిపోతుంది. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కళలో మరొక స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేటప్పటికి వర్క్ బ్లౌజులు దట్టు వచ్చేటప్పటికి బాగా మంచి కలర్స్ మీకు వచ్చేటప్పటికి ఏంటంటే చాలా నీట్ గా ఉండేటట్లు అడుగుతున్నారు కదా, అంటే మీరు వేర్ చేసినా కూడా చాలా బాగుండాలి. ఇప్పుడు ఇది ఒక స్పెషాలిటీ అండి. ఇది వచ్చేటప్పటికి ఎట్లా ఉంది చూసారా, మల్టిపుల్ అనమాట డిజైనరు. ఇదంతా కూడా సెల్ఫ్ కలర్ లో చాకో చిప్స్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది చెమ్కీ తోటి. ఇది ఇచ్చింగ్ ఉండదండి, చాలా పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ఈ శారీ కలర్ ఇక్కడ వచ్చిందండి, కట్ వర్క్ ఇచ్చాడు. చాలా బాగుంది బ్లౌజ్ అయితే కూడా. బ్లౌజ్ మీద కూడా చూసారు ఈ శారీ కలర్ ఎలా షిబోరి ప్రింట్ అయితే చేశారో, చాలా హైలైట్ చేశారు. చాలా బ్రైట్ గా ఉంది కలర్ చార్ట్ వచ్చేప్పటికి మల్టిపుల్ కలర్ తోటి మనకి మంచి సీక్వెన్సీలో వర్క్ బ్లౌజ్. That మీకు వచ్చేప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా కొత్త కలర్ మ్యాచింగ్. కలర్ మ్యాచింగ్ అయితే మాత్రం the best అని చెప్పాలి. అసలు పర్ఫెక్ట్ గా ఉంది, అసలు సూపర్ గా ఉంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ చూసారా, క్యాక్ ఉంది కదా, సూపర్ కలర్స్ అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ మార్కెట్ లో వచ్చేప్పటికి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల మధ్యలో సేల్ చేస్తున్నారు. చూసుకోండి, కావాలంటే ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకోండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేప్పటికి ఈరోజు షాకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పాలి. మీరు ఎక్కడైనా వేరే వెరిఫై చేసుకోండి, ఎక్కడైనా కంపేర్ చేసుకోండి నా వీడియోస్. మీకు కంపల్సరీ ట్వంటీ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు వేరియేషన్ అయితే కనిపిస్తుంది. ఈరోజు మనం చూపించే అన్ని కూడా చాలా ఆఫర్లో మంచి టెంప్టింగ్ ప్రైస్ తోటి ఆఫర్బుల్ ప్రైస్ వచ్చి మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇట్లా ఎక్కడా రాని స్పెషల్ ఐటమ్ అనమాట. లైట్ కలర్స్ తో మాష్మిలన్ అనమాట. మన వీడియోలోనే ఫస్ట్ ఉంచుదండి. ఇంత లైట్ కలర్, మళ్ళీ కాంట్రాస్ట్ బోర్డర్ లేకుండా సెల్ఫ్ కలర్ లో అనమాట. ఫుల్లీ క్లాసీ టేస్ట్ అయితే తీసుకొచ్చేసాను మీకు. సెల్ఫ్ ఎంబోస్ తోటి పైన డిజిటల్ ఫ్లవర్ తోటి అసలు కంచి బోర్డర్ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. అసలు మనకి వర్ణించడానికి మాటలు లేవు. అంటే మనకి కాన్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే అదొక టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సెల్ఫ్ దాంట్లో అనమాట. కలర్ సేమ్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లోనే మనకి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ కూడా అనమాట మనకి కొంచెం థికిష్ కలర్ లో మనకి జరీ బోర్డర్ తోటి ప్లెయిన్ లో వస్తుందండి. ఎంత అఫీషియల్ గా ఉంటుందంటే కట్టుకుంటే అంత అఫీషియల్ గా ఉంటుంది. చాలా సూపర్ వాల్యూమ్ అనమాట. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ మనకి ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి మనం ఇచ్చే ఆఫర్బుల్ ప్రైస్ ఎంత అనుకున్నారా? ఓన్లీ ఓన్లీ నాలుగు వందల సపట చాలా లో ప్రైస్ అయితే ఇచ్చేస్తాను. నాలుగు వందల యాభై లోపే ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. మీరు మంచి ప్రైస్కి సేల్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఆ ప్రైస్ అయితే రివీల్ చేయట్లే. చాలా సూపర్ టెంప్టింగ్ ప్రైస్ అయితే మీకోసం ఇస్తున్నా. మిలన్లో మరొక డిజైన్ అనమాట. డార్క్ డిజైన్ వస్తుంది మనకి. ఇది సూపర్ గా ఉంటుందండి. ఎక్సలెంట్ క్వాలిటీతో మీకైతే ఇచ్చేస్తున్నాను. చాలా సూపర్ డిజైన్ అనమాట. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బ్రైట్ గా వస్తుంది. కలర్ మ్యాచింగ్ అని ఏదైనా కానీ మంచి రీజనబుల్ ప్రైస్ లో మీకోసం అయితే అందించేస్తాను. స్పెషల్ ఆఫర్బుల్ ప్రైస్ మీకోసం వెయిట్ చేస్తుంది కాబట్టి తప్పకుండా అప్రోచ్ అవ్వండి. చాలా అంటే చాలా నీట్ గా మంచి అనుకూలమైనటువంటి ధరలో మీకోసం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మనం చూపిస్తున్న శారీ వచ్చేప్పటికి చాలా అంటే చాలా ఎక్కువ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా మంచి ఆఫర్బుల్ ప్రైస్లో అయితే ఈ రోజు మనం ఇద్దాం అనుకుంటున్నాం. అసలు శారీ చూసారంటే ఫుల్ అంటే ఇదిగోండి ఇదిగోండి ఇట్లా మగ్గం వర్క్ ఫుల్గా వస్తుంది చూసారా. ఇదంతా కూడా ఫుల్ మగ్గం వర్క్, హ్యాండ్స్ కి మొత్తం డిజైన్ అయితే వస్తుందండి. చూసారా ఎంత హెవీగా వచ్చిందో డిజైన్ వచ్చేటప్పటికి చాలా పెద్ద మొత్తంలో మంచిగా డిజైన్ అయితే చేశారు. మంచి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. శారీ బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఇట్లా డిజైన్ అయితే హైలైట్ చేస్తారు. చాలా బ్రైట్ గా వస్తుంది శారీ బ్లౌజ్ కూడా. కలర్ కలర్ కూడా చూసారా, శారీ అయితే మాత్రం చాలా మంచి కలర్ లో అయితే వస్తుంది. చాలా సూపర్ శారీ అనమాట. శిల్పకళ బ్రాండెడ్ లో మంచి హెవీ మగ్గం వర్క్ శారీ అనమాట. దీన్ని వచ్చేటప్పటికి మార్కెట్ మొత్తం ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మధ్యలో సేల్ చేస్తుందండి. దీంట్లో నేను స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నా. ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు, మీకు ఫైవ్ బిలో అయితే ఇచ్చేస్తాను. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. చాలా సూపర్ టెంప్టింగ్ ఆఫర్ అయితే ఇస్తే ఎవ్వరు మిస్ చేసుకోకుండా వర్క్ బ్లౌజ్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు వెళ్తుంది మార్కెట్లో ఫుల్ ట్రెండీగా కట్ వర్క్ వస్తుంది. చాలా హెవీ మగ్గం వర్క్ అయితే వస్తుందండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ అయితే క్యాక్ ఉంటుందండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇంత చా ఇంత మంచి శారీ కూడా మనం చాలా అంటే చాలా తక్కువ ధరకు అయితే ఇస్తాం. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వండి. చూసారు కదా ఈ రోజు వీడియో వచ్చేప్పటికి మంచి టెంప్టింగ్ ఆఫర్స్ తోటి మంచి సూపర్ ఆఫర్బుల్ శారీ అయితే మీకోసం ఇచ్చేసాను. ఇంత స్పెషల్ ఆఫర్ మరే ఛానల్లో ఉండదు కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్లో శారీస్ ఏమైనా నచ్చినా కూడా మీరు కొనాలి అని కొంచెం ఏమైనా డౌట్ ఉంటే ప్రీవియస్ వీడియోస్ కంపల్సరీ వాచ్ చేయండి. చాలా వీడియోస్ ఉంటాయి కానీ అందులో స్టాక్ అయితే అవైలబుల్ ఉండదు. ఆ వీడియోస్ ఒకసారి చూసి ప్రైజెస్ చూసుకోండి, మన దగ్గర ఎంత ప్రైస్ ఉంటుంది ఎలా అనేది. మనం రోజు ఈ మాట చెప్తాం కదా, చాలా మంది ప్రీవియస్ వీడియోస్ చూసి ఆ ఫొటోస్ పెట్టి అడుగుతున్నారు. ప్లీజ్ అండి, అవి అయితే మనకి ఏ రోజు అయితే ఆ రోజు అప్డేట్ ఇస్తానే ఉంటాను నేను. డైలీ వీడియోస్ వస్తాయి. ఒకవేళ ఈ రోజు నచ్చినాయి అనుకోండి, ఒకటే నచ్చినా ఒకటే పిక్ చేసుకోండి, నెక్స్ట్ వీడియోలో తీసుకోవచ్చు. కావాలనుకుంటే టూ బ్యాగ్స్ కలిపి మీకు ఆర్డర్ అయితే పంపిస్తున్నాను కాబట్టి తప్పకుండా వీడియో వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి యూజ్ చేసుకోండి. మళ్ళీ పెట్టుబడి వాళ్ళకి కూడా మీరు ఎక్కడికైనా సరే all over India courier courier ఉంది కాబట్టి తప్పకుండా మీరు దూరం నుంచి అయినా సరే ఈ చుట్టుపక్కలైనా సరే ఒకసారి షాప్ విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఐటమ్. ఏ రోజు ఐటమ్ ఆ రోజు అప్డేట్స్ కావాలన్నా కొత్త ఐటమ్ కావాలన్నా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలిస్తే thank you for watching.